AV Reddy ఛానల్కు స్వాగతం. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరగడం లేదని అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాజుల భాస్కర్ ఆరోపించారు. రాయచోటి సుండుపల్లె ప్రధాన రహదారి పనులు కాంట్రాక్టర్ అర్ధాంతరంగా ఆపేయడంతో 4 సంవత్సరాలుగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు.
ఇది రాయచోటి పించా ప్రధాన రహదారి దుస్థితి.
మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డు దుస్థితిని పరిశీలించి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు.
గత 10 సంవత్సరాలుగా ఈ రోడ్లో నిత్యము ప్రయాణించే ఇది రాయచోటి పించా ప్రధాన రహదారి దుస్థితి. గత 10 సంవత్సరాలుగా ఈ రోడ్లో నిత్యము ప్రయాణించే టూ వీలర్స్ వాళ్ళు కానీ, ఫోర్ వీలర్స్ వాళ్ళు కానీ, ప్రజలు కానీ నరక యాతన అనుభవిస్తున్నారు. దీని మీద ఎన్నోసార్లు చాలామంది ప్రజలు చాలామందికి అధికారులకు కానీ మంత్రులకు కానీ ఫిర్యాదు చేస్తే ఎవరూ పట్టించుకోలేదు. ఇక్కడి నుంచి ఈ సిబ్యాల బ్రిడ్జ్ నుంచి పించా వరకు 20 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి కారులో 1.5 గంట టైం పడుతుంది. ఇక టూ వీలర్స్ వాళ్ళు ప్రతిరోజు కనీసం 4 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇటు అధికారులు కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి కానీ ఏ రోజు ఈ రోడ్డు ఎన్నోసార్లు కలెక్టర్ కూడా ఈ రోడ్లో పోయింటాడు, ఆయన కూడా ఏ రోజు స్పందించలా. ఈ రోడ్డు అసలు పించా రాయచోటి రోడ్డు ఉందని ఇక్కడ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఎవరికైనా అవగాహన ఉందా? ఉంటే గత 10 సంవత్సరాల్లో ఎందుకు పట్టించుకోలేదు? కనీసం రోడ్డు వైడన్ చేయకంటే పోలేదు, కనీసము మరమ్మతులు కూడా నోచుకోలేదు, తట్టడి మట్టే లేదు. ఇది ఆ స్వర్ణాంధ్రప్రదేశ్. పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ చెప్పినట్లు 14,000 కిలోమీటర్లు రోడ్లు వేశారంట. ఇక్కడ 1400 మీటర్లు కూడా వేయలేదు, 14 మీటర్లు కూడా పని చేయలేదు ఇక్కడ. ప్రత్యేకించి ఈ సిబ్యాల బ్రిడ్జ్ దగ్గర అయితే ప్రతిరోజు ఒక యాక్సిడెంట్, ప్రతిరోజు ఒక యాక్సిడెంట్. ఇక్కడ ఈ రోజైనా ఇప్పటికైనా ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ స్థానిక మంత్రి గారు కానీ వెంటనే స్పందించి రాయచోటి పించా రోడ్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇమీడియట్గా కనీసం మరమ్మతులన్నా చేయండి. రోడ్డు వేయడం చేత కాకంటే మరమ్మతులన్నా చేయండి, ప్రజల ప్రాణాలు కాపాడండి.
70,000 ఓటర్స్ ఉన్నారు, కానీ ఈ మండలానికి ఎవరు పట్టించుకునే నాదులైతే లేడు. ఓటర్స్ కావాలంటే ప్రతి ఒక్క ఇంటి ఇంటి ప్రచారం చేస్తారు, కానీ వీళ్ళకి రోడ్లు అవపడలేదా అని చెప్పి ఈరోజు ఖండిస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా ఉదాహరణ నేనే. దీనికి మన జనవరిలో ముఖ్యంగా మనము ఇక్కడ చుబ్బాల్లో మన యాక్సిడెంట్ అయింది. నేను ప్రతి సీరియస్గా ఉన్నాను, కానీ నేను ఆ దేవుని దయ వల్ల నేను కొద్దిగా బయటపడాను. దీనికి ప్రత్యేకంగా మనము ఖండిస్తున్నాం. డబుల్ రోడ్ కావాలని చెప్పి మీ దేవుడా మహాప్రభు, ఈ అధికారులు కావచ్చు, ఈ నాయకులు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, మీరు వేస్తే మీకు రుణపడి ఉంటామని చెప్పి సుండుపల్లి వాసులుగా తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారములు. ఇక్కడ రాయచోటి నుంచి సుండుపల్లికు వెళ్లే దారిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోడ్డును సందర్శించడం జరిగింది. గత 9 సంవత్సరాల నుండి ఈ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది అంటే చాలా దయనీయంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వాలకు ప్రయాణికులపై ఎప్పుడు దయ కలుగుతుందో అర్థం కావడం లేదు. కూటమి ప్రభుత్వం ఏమో ఒక సంవత్సరంలో సుపరిపాలన అందించాము అంటున్నారు. ఇదేనా సుపరిపాలన అంటే అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇదేనా అభివృద్ధి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ సుపరిపాలన? అభివృద్ధి అంటే చేసి చూపించాలి చేతుల్లో. కేవలం ప్రజలతో ఓట్లు వేసుకుని గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను, రహదారులను గాలికి వదిలేస్తున్నారు. ఈ సుండుపల్లి మండలంలో దాదాపు 50,000 జనాభా జీవిస్తున్నారు. ఈ రోడ్లో కనీసం 9 సంవత్సరాల్లో ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ద్విచక్రాలు పోవాలన్నా, ఫోర్ వీలర్స్ వెహికల్స్ పోవాలన్నా ప్రయాణికుల ఇబ్బందులు ఇంత అంత కావు. ఏం వీళ్లకు కనపడడం లేదా?
ఈ రోడ్డు తవ్వేసి కనీసం 2 సంవత్సరాలు పైబడింది. ఇప్పటి వరకు గుంతలు వచ్చి 2-3 అడుగులు గుంతలు పడిపోయినాయి. కానీ వర్షాకాలం వస్తే గుంతల్లో బురద నిండిపోయి ఎవరు ఎక్కడ బండ్లల్లో, టూ వీలర్లో పోయే వాళ్ళు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని పోతా ఉన్నారు. ఎన్నో యాక్సిడెంట్లు, దాదాపు 10 నుంచి 20 మంది చనిపోయారు. రీసెంట్గా ఒక 6 నెలల్లో ఒక 100 యాక్సిడెంట్లు జరిగినాయి సుండుపల్లి రోడ్కు. నిన్నలే మొన్న స్కూల్ బస్ కూడా ఒకటి బ్రేక్ ఫెయిల్ అయ్యి రోడ్ వన్ రోడ్ కాబట్టి సైడ్కి వెళ్ళిపోయింది. ఇట్లా చాలా ఒక 10 నుంచి 12 బస్సులు రోజు రాయచోటి నుంచి సుండుపల్లికి స్కూల్ బస్సులు వస్తాయి. రేపు ప్రమాదవశాత్తు ఏమన్నా బ్రిడ్జ్ అయ్యి తెగిపోతే ఎంతమంది ప్రాణాలు పోతాయి? దీని అన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలా?
హలో హలో, ఉండండి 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 అబ్బా. నా రోడ్డు ఇంత అధ్వానంగా ఉంది కదా, మీ స్పందన ఏంటి చెప్పండి చెప్పండి.
రోడ్డు ఎక్కడ పెండింగ్ పడి పిచ్చి పడి ఉంటే బాగుండు రైతులకి.
ఆ,
సుండుపల్లి నుంచి రావాలంటే చాలా దరిద్రంగా ఉంది.
ఆ,
గత 5 ఏళ్ళ నుంచి అట్నే ఉంది రోడ్డు.
ఆ.
రాజకీయ నాయకులు ప్రభుత్వానికి ఏమైనా తొందరగా ఆ రోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సంక్రాంతికి ఫోటోలు పెట్టండి అని చెప్పా.
ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు? ఆ,
5 సార్లు ఫోటోలు పెట్టినా ఫేస్బుక్లో రెస్పాన్స్ లే.
ఆ.
రోడ్డు చేస్తే జనాలు అందరికీ మేలే కదా,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోడ్ల మీద ధర్నా చేస్తుంది, దానికి మీరు ఏమంటారు?
చేస్తే మంచిదే కదా.
ప్రజల తరపున పోరాడుతున్నాం మేము, ప్రజల అవసరాన్ని తీరుస్తున్నాము. మేము ప్రజల తరపున పోరాడే ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మీరే వేరే వేరే పార్టీలు లేవని అంటుంది. దీన్ని బట్టి మీరు ఏమంటారు?
రోడ్లు, హైవే రోడ్లు అన్ని బయట ఇస్తే కాదు, లోకల్ ప్రజలకు అనుకూలంగా చేయాలి. చిన్న చిన్న విలేజ్లకు చేసుకుంటే మంచిది కదా. సుండుపల్లి రాయచోటి 50 సంవత్సరాల నుంచి రోడ్డు అలాగే ఉంది. గత 50 ఏళ్ళ నుంచి ఇది బాగుపడేదిలా పోయిందిలా.